ఫ్రెండ్స్, ప్రభుత్వం బంపర్ ఆఫర్, ఏ హామీ లేకుండా రుణం తీసుకోవచ్చు. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సామాన్య ప్రజల కోసం దేశంలో మోడీ సర్కార్ ఎన్నో పథకాలను తీసుకొస్తుంది. కేంద్ర కేంద్రం ప్రవేశపెట్టిన పథకాలతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధాన మంత్రి స్వానిధి యోజన పథకం ఒకటి. ఈ స్కీమును జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఏడున ప్రారంభించింది కేంద్రం. ఇది వీధి వ్యాపారుల కోసం చిన్న చిన్న మొత్తంలో అందించే రుణ పథకం. ఈ పథకం వల్ల చిన్న వ్యాపారులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. దీని ద్వారా ప్రజలు సులభంగా తమ వ్యాపారాన్ని ప్రారంభించి మెరుగైన జీవితాన్ని గడపవచ్చు. ఈ పథకం కింద లబ్ధిదారులకు గతంలో ఎటువంటి భద్రతా హామీ లేకుండా ఎనభై వేలు వరకు రుణం పొందవచ్చు. అయితే దీనిని ఇప్పుడు తొంభై వేలకి పెంచారు. దీంతోపాటు ప్రభుత్వం ఇప్పుడు ఈ పథకాన్ని మార్చి ముప్పై ఒకటి రెండు వేల ముప్పై వరకు పొడిగించింది. అంటే చిన్న వ్యాపారులు ఎలాంటి పూచికత్తు లేకుండా సులభంగా రుణం పొందవచ్చు. కొత్త నిబంధనల ప్రకారం ఈ స్వానిధి యోజన కింద రుణం మూడు విడతలతో రుణం లభిస్తుంది. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం ఏ హామీ లేకుండా అయితే ప్రభుత్వం నుంచి రుణం పొందొచ్చు. Thank for watching friends.